నమస్తే అన్న. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ ఎట్లున్నది? వచ్చే ఎలక్షన్లో ఏది గెలుస్తుంది అనుకుంటున్నారు?
టీఆర్ఎస్ గవర్నమెంట్ అంతా ఇదే ఉన్నదన్న, టీఆర్ఎస్ పార్టీ అని కానీ అన్నీ అవకతవకలే నడుస్తున్నాయి.
ఆ,
కానీ ఏ పని చక్కగా అయితే డబల్ బెడ్రూమ్ అన్న డబల్ బెడ్రూమ్ లేదు.
ఆ,
పింఛన్లు అంటున్నా పింఛన్లు వచ్చేటానికి వస్తున్నాయి, ఎవరికి ఇస్తలేదు సరిగ్గా, ఏది లేదు సరిగ్గా.
ఆ, ఆ, ఆ,
మళ్ళీ మాకు మున్సిపాల్ చేస్తాం, మున్సిపాల్ వాళ్ళకి మొత్తం ఇబ్బందే ఉన్నది. ఏ వాళ్ళకి చేసినా కానీ కార్మికులకు ఏది మనకు జీతాలు సరిగ్గా లేదు, ఏది లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇచ్చే 15 జీతాలలో మాకు కటింగ్లు అవన్నీ ఉంటాయి.
ఉమ్,
ఇవన్నీ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసే పనులు అన్నీ ఇవే ఉన్నాయి.
ఉమ్. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వల్ల మీకు ఏమైనా పథకాలు కానీ ఏమన్నా?
ఏ పథకాలు లేవు, పథకాలు మాత్రం ఏ లేవు సార్.
ఆ.
అవి
ఇప్పుడు జీతాలు కూడా చక్కగా రావట్లేదా?
జీతాలు వస్తున్నాయి మళ్ళీ. ఇప్పుడు పని ఉన్నప్పుడు జీతాలు, ఇప్పుడు డ్యూటీకి వచ్చిన పని ఉన్నప్పుడు 10 రోజులు 5 రోజులు ఉంటారుగా ఇంటికాడ, పెళ్ళి అన్నా ఏదైనా సావులు పబ్బాలు ఉంటాయి, అవి ఉంటాయి ఇవి ఉంటాయి.
ఉమ్.
దానికి పోయినా కానీ జీతాలు కట్ చేస్తాం.
ఆ. ఇప్పుడు నెక్స్ట్ bjp వస్తే బాగుంటుందా, congress, టీఆర్ఎస్?
మనకు వస్తే congress గవర్నమెంట్ వస్తేనే మనకు ఏదన్నా గరీబోనికి సహాయం చేసే పరిస్థితులు ఉంటుంది. టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినా bjp వచ్చినా అంతే.
ఇప్పుడు నెక్స్ట్ ఏదైతే ktr ని సీఎం చేయాలనుకుంటారు. ktr వస్తే ఏమైనా మార్పు ఉంటుందా? అది కూడా ఇంతే ఉంటుందా?
kcr వచ్చినా మళ్ళీ ఇదే ఉంటుంది. మన congress ప్రభుత్వం వస్తేనే జర ఏమన్నా ఉంటుంది.
ఉమ్.
దాని నుంచి ఏం లేదు.
మొత్తం congress వస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
congress వస్తే మంచిగా.
Thanks అన్న.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.